Hi everyone, welcome to Sukku with Laddu channel. అసలు ఉప్మా అంటే సకానికి పైగానే జనానికి ఇష్టం ఉండదు అనమాట. అసలు ఎందుకు అది ఇష్టం ఉండదా అన్నది ఎవ్వరికీ తెలియదు. కానీ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా తినేస్తారనమాట. మనం టిఫిన్ బాక్స్లో ఉప్మా పెట్టామంటే ఖచ్చితంగా ఖాళీ అయిపోతుంది. దానికోసం అయితే ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ తీసుకోండి. నేను నెయ్యి ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులన్నిటినీ వేసుకొని వీటితో పాటుగా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. మనకి భోజనాల్లో ఉప్మా పెడతా ఉంటారు కదా, దాన్ని ఇలాగ ప్రిపేర్ చేస్తారనమాట. అప్పుడు టేస్ట్ నెక్స్ట్ లెవెల్లోకి వచ్చేస్తుంది. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చిని, అలాగే ఈ స్టేజ్లో మీరు ఉంటే పల్లీల్ని లేదంటే కనుక జీడిపప్పుల్ని ఇలాగ యాడ్ చేసేసుకోండి. వీటితో పాటు కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మన దగ్గర వెజ్జెస్ ఏవైతే ఉంటాయో అవి యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర పొటాటో లేదు, మిగతా ఉన్నాయి కాబట్టి నేను మిగతా వాటిని అన్నిటిని యాడ్ చేసుకున్నాను. మీరు ఆనియన్స్ కావాలంటే స్లైసెస్లా కాకుండా చిన్న చిన్న పీసెస్ కింద కూడా కట్ చేసుకోవచ్చు. ఈలోపు ఒక గ్లాసు మనం ఏదైతే రవ్వ, అది ఎర్ర తెల్ల రవ్వ కావచ్చు, ఎర్ర రవ్వ కావచ్చు, బియ్యం నూక కావచ్చు, ప్రతి దాన్ని వేగించుకోండి. వేగించుకొని ఒకసారి ఉప్మా ట్రై చేయండి. ఉప్మా టేస్ట్ అనేది టిఫిన్ బాక్స్ ఖాళీ చేసే టేస్ట్ రావాలంటే కనుక ఇలా వేపుకోవాలన్నమాట. వేపుకుంటేనే టేస్ట్ వస్తుంది. చాలామంది గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటారు కదా, నేను త్రీ టు ఫోర్ గ్లాసెస్ అయితే కనుక వాటర్ తీసుకుంటానన్నమాట. ఈ three to four glass water తీసుకొని నేను ఫస్ట్ ఉప్పు వేసేసాను కాబట్టి ఇప్పుడు ఉప్పు ఏం వేయట్లేదు. చక్కగా బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు వాటర్ని మగ్గించుకున్న తర్వాత మనం వేపుకున్న రవ్వని కంటిన్యూస్గా కలుపుకుంటూ వేసుకోండి. లేదంటే కనుక గడ్డలు కట్టేస్తుంది అనమాట. అదే మనం బియ్యం నూక ఉప్మాకైతే ఇలా కలిపేసుకొని పైన మూత పెట్టుకొని కుక్ చేసుకుంటాం కదా, కానీ ఈ తెల్ల రవ్వ ఉప్మాకి మనం కంటిన్యూస్గా కలపాలి. ఇలా కలుపుతూ ఉంటేనే దీని టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. అలాగే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యేటప్పటికి ఇది అయిపోతుంది. చక్కగా అయితే కనుక ఉడికిపోతుంది. మనకి చిక్కబడతాం కూడా చూస్తూ ఉంటాం కదా, మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో ఇలా కలుపుకున్నప్పుడు దింపేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి ఇలాగ ఇప్పుడు వీడియోలో చూపించేస్తున్న కన్సిస్టెన్సీలో ఉంటే ఇష్టం, అంటే జారుగా ఉండాలన్నమాట ఉప్మా. అలాంటప్పుడు ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు ఇలాగా ఈ స్టేజ్లో దించేసుకోవచ్చు. నేను కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత దించుతాను అనమాట. అది నాకు నచ్చుతుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం నెయ్యిని వేసుకొని, నెయ్యితో పాటు కొంచెం కొత్తిమీర ఉంటే దానిపైన వేసుకుంటే మన ఉప్మా టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. నెయ్యిని ఖచ్చితంగా మిస్ కాకుండా వేసుకోండి, అప్పుడు మనకు ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ నెయ్యి ఇష్టం లేదు అని అనుకుంటే కనుక చక్కగా అవాయిడ్ చేసేయచ్చు. ఇప్పుడు ఇలా చేసి పెట్టండి. మా బుడ్డోడైతే కనుక చాలా ఇష్టంగా తింటాడనమాట. మా బుడ్డోడనే కాదు, మీకు ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినాలి అంటే ఇలా చేసేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసేయండి. Thank you so much for watching.